ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, లక్ష్మీదేవి తీర్పు ఇచ్చేసింది తల్లి. రేపు అంటే శుక్రవారం రాత్రి 12 గంటల లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఆ సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉండకు. ఎందుకు అంటే నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతున్న సమయం అది. నీ జీవితాన్ని ఒక సిడు తిప్పబోతున్నటువంటి ఒక సమయం అది. ఆ సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉన్నావు అంటే వచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని, వచ్చిన అదృష్టాన్ని, నిన్ను వెతుక్కుంటూ నీ కోసం వచ్చిన నీ అదృష్టాన్ని నువ్వు నీ చేతులారా పాడు చేసుకున్నట్టే. ఆ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి అమ్మ ఎప్పుడు పడితే అప్పుడు తీర్పు ఇవ్వది బిడ్డ. ఈరోజు నీ విషయంలో తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటో నువ్వు తెలుసుకో అంటూ బాబాగారు ఈరోజైతే మనకు తెలియనటువంటి ఒక నిగూఢమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారి ఆ మాటల వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి? ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? లక్ష్మీ అమ్మవారు తీర్పు ఇవ్వటం ఏంటి? అది కూడా శుక్రవారం రాత్రి 12 గంటల దగ్గర అప్పుడు తీర్పు ఇవ్వటం ఏంటి? ఏం జరగబోతోంది అసలు మన జీవితంలో? బాబాగారు అయితే ఏదో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నారండి రేపు శుక్రవారం రాత్రి 12 గంటల దగ్గర మన జీవితంలో. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడాల్సిందే. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. అక్కడ ఏంటంటే ఒక పిల్లవాడు, అంటే ఇంకా ఇప్పుడు ఇంటర్ చదువుతున్నాడు అన్నట్టు. ఆ అబ్బాయి చెడు సావాసాలు పట్టి అసలు మాట వినక ఎంత చెడిపోయాడు అంటే ఇంకా వాళ్ళ అమ్మా నాన్న కన్నీళ్లు పెట్టుకొని కూర్చున్నారు. ఇక అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ సమయంలో అసలు ఏంటి విషయం ఇలా అంటే, ఇలా ఎంత చెప్పినా మాట వినట్లేదండి, చెడుదారులు పట్టిపోయాడు, మాట వినట్లేదు, అసలు ఏమైపోతాడని భయంగా ఉంది ఏంటో అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుందామే. లేదండి, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా చక్కగా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీరు ఒక్కసారి గురువు గారికి కాల్ ట్రై చేసి చూడండి, మీకు చక్కటి పరిష్కారం ఇవ్వగలరేమో, ఒకసారి మాట్లాడండి అంటే నేను చెప్పినట్టే ఆవిడ మాట్లాడారండి. గురూజీ గారు ఇచ్చిన ఆ పరిష్కారం ఏదైతే ఉందో, ఆయన చేసిన పూజలు ఏవైతే ఉన్నాయో, ఎంత త్వరగా అబ్బాయి చెడు వ్యసనాల నుంచి బయటపడ్డాడు, చెప్పిన మాట వింటున్నాడు అంటే వాళ్ళ అమ్మగారు చాలా హ్యాపీగా నాతో చెప్పారు, నిజంగా మీ వల్లనే ఇది జరిగిందండి, బాబా గారికి మీకు thanks చెప్పాలి నేను, మీరు లేకపోతే ఈరోజు నా బిడ్డ ఏమైపోయేవాడో, అసలు గురూజీ గారికి thanks చెప్పాలి అంటూ ఆవిడ చెప్పిందండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి.
ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సాయిరాజు. వీరి మొబైల్ నెంబర్ 8555006485. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలా వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు పూజల ద్వారానే. ఒక్కసారి మీకు గనక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే ఇలా అంటున్నారండి, బిడ్డ, రేపటి రోజు శుక్రవారం రాత్రి 12 గంటలు సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు, మిస్ చేసుకోవద్దు. వదులుకున్నావంటే జీవితాంతం బాధపడతావు. ఎందుకంటే రేపు రాత్రి శుక్రవారం రాత్రి 12 గంటల కాడ లక్ష్మీ అమ్మవారు నీకు కలలో కనిపించి ఒక్క ప్రశ్నే అడగబోతోంది. దానికి నువ్వు సరైన సమాధానం చెప్పావు అంటే ఆ సమాధానం మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ లక్ష్మీ కటాక్షం నీ మీద కలగాల వద్దా అన్నది కూడా దాని మీదనే ఆధారపడి ఉంటుంది. బిడ్డా జాగ్రత్త, ఇది నేను నీకు ఇస్తున్నటువంటి బంగారపు అవకాశం. నీకోసం నేను ఏరి కోరి తీసుకువచ్చాను. నీకోసం నేను లక్ష్మీ అమ్మవారి దగ్గర మాట తీసుకున్నాను. నా బిడ్డ జీవితంలో మంచి రోజులు ప్రసాదించమ్మా. నా బిడ్డలు బాధపడుతున్నారు. నీ కృప, నీ దయ వాళ్ళ మీద ఉండాలి తల్లి. నీ కరుణ వాళ్ళ మీద కురిపించు అంటూ అమ్మవారిని అడిగి నేను మాట తీసుకున్నాను బిడ్డ. నా మాటను నిలబెట్టు, నా మాటను పోగొట్టకు బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నావు కదా. నాకు ఇంకా ఎన్నాళ్ళ తండ్రి ఈ కష్టాలు, ఎంత కష్టపడినా కూడా నాకు డబ్బు అన్నది, నా అవసరాలకి సరిపడ డబ్బు అన్నది నాకు అందటం లేదు. నా కష్టాలు తీరే మార్గం నాకు కనపడటం లేదు. నేను బ్రతికినంత కాలం ఇంతేనా బాబా? నా జీవితంలో సుఖాలు సంతోషాలు ఏమీ ఉండవా అంటూ ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ. వాటన్నింటినీ దూరం చెయ్యాలనే నేను అమ్మ దగ్గర మాట తీసుకున్నాను. అమ్మ తీర్పు ఇచ్చేసింది. ఆ తీర్పు ఏంటి నువ్వు వినాలంటే ఇప్పుడు నా మాటలు ఒక్క 2 నిమిషాలు విని తీరాల్సిందే బిడ్డ. ఎప్పుడు అడుగుతుంటావు కదా బాబా, మనుషులందరూ ఒకే విధంగా ఎందుకు ఉండరు? కొంతమంది ధనవంతులు, మరి కొంతమంది బీదవారుగా ఎందుకు ఉంటారు? నేను రోజు చూస్తూనే ఉంటాను కదా, కొంతమంది ఎంతో కష్టపడతారు, కానీ ధనవంతులు మాత్రం కాలేరు. వారు పేదవారుగానే ఉండిపోతారు. మరి పేదవారు ధనవంతులుగా మారాలంటే ఏం చేయాలి తండ్రి? ప్రతి మనిషికి ఒక్కటే కోరిక, నేను ధనవంతునిగా, డబ్బున్నవాడిగా, నా చేతి నిండా డబ్బులతో జీవించాలి, నా వద్దకు పేదరికం రావద్దు అని కోరుకుంటాడు. మరి ఎందుకు అంటే పేదరికం మనిషికి ఎప్పుడూ కూడా శారీరకంగా, మానసికంగా దుఃఖాన్ని కలిగజేస్తుంది. అందుకే ఆ పేదరికాన్ని ఎవ్వరూ కూడా ఇష్టపడరు. నా జీవితంలో కూడా రాకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు కదా బాబా. మరి రేయింపవళ్ళు కష్టపడుతున్న, రెక్కలు ముక్కలు చేసుకుంటున్న వారు ధనవంతులు ఎందుకు కాలేరు తండ్రి? ఎప్పుడూ పేదవారుగానే ఎందుకు ఉండిపోతారు? అసలు ఈ పేదరికం నుంచి ఎందుకు బయటపడరు? ఈ పేదరికం నుంచి బయటపడే రోజంటూ ఒకటి వస్తుందా? నేను ధనవంతుడిగా, ధనవంతురాలిగా మారాలి అంటే దానికోసం నేను ఏం చెయ్యాలి బాబా అంటూ అడుగుతూ ఉంటావు కదా తల్లి. నువ్వేం చెయ్యాలో తెలుసా? చాలా చిన్న పనమ్మా. ఆ పని చెయ్యకుండా ఉండటం వల్లనే నువ్వు ఈరోజు ఎన్ని కష్టాలు, బాధలను అనుభవిస్తున్నావు. పేదరికంలో మగ్గిపోతూ ఉన్నావు. డబ్బు అన్నది నీ కళ్ళ చూడలేకుండా ఉన్నావు. ధనవంతుడిగా, ధనవంతురాలిగా, డబ్బున్న వారిలాగా నువ్వు మారలేకపోతున్నావు. లక్ష్మీ అనుగ్రహం నీ మీద లేకుండా నీ చేతులారా నువ్వే చేసుకుంటున్నావు. తెలిసి తెలిసి కూడా ఆ పని చేస్తున్నావు. ఆ పని ఏంటో తెలుసా తల్లి? నీకు తెలియాలంటే నేను చెప్పే సందేశం పూర్తిగా విను. ఎందుకంటే ఇది నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఇంట్లో జరుగుతోంది. అది కూడా నువ్వే చేస్తున్నావు. అది తెలుసుకొని ఆ తప్పు మళ్ళీ చెయ్యకపోతే లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమ్మ మాట నా మాటగా చెప్పమని నాకు పంపింది బిడ్డ. అందుకే ఈరోజు చెప్తున్నా, లక్ష్మీ అమ్మ మాట నా నోట నేను చెప్తున్నా, జాగ్రత్తగా విను అంటూ బాబాగారు ఇలా అయితే కథ చెప్పటం మొదలుపెట్టారండి. పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు, అందరికీ కూడా వివాహం జరిగింది. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, ఆ మామ ఒకే ఇంట్లో ఉండేవారు. ఆ వ్యాపారి చాలా ధర్మాత్ముడు, చాలా మందికి సహాయం చేసేవాడు, పుణ్యకార్యాలు చేసేవాడు. సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇలా తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్న ఇలా కాలం గడుస్తూ ఉంది. అందరూ ఒకే ఇంట్లో ఉండటంతో వారి ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఆ వ్యాపారి కలలోకి సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ వ్యాపారితో ఇలా అంటుంది, నాయనా, నేను లక్ష్మీదేవిని, నేను నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే గత 25 సంవత్సరాలుగా నీ ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడు ఇంక నా వల్ల కావటం లేదు, నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న ఆ వ్యాపారి చాలా బాధపడుతూ, అమ్మా, ఎందుకు అలా అంటున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా వద్దే ఉండిపో అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఎందుకు? 25 సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాను కదా, ఇంకా సరిపోలేదా? ఇక నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు నా ఇంట్లో ఉన్నావని నన్ను అందరూ సమాజంలో గౌరవిస్తున్నారు, గుర్తింపునిస్తున్నారు.
నన్నొక గొప్ప వ్యక్తిగా గుర్తిస్తున్నారు. నా వద్ద కావాల్సినంత ధనం ఉన్నదని నమ్మకంతో నేను గుడికి వెళ్ళటం కూడా మానేశాను. పేదవారికి సేవలు చెయ్యటం, ప్రేమగా మాట్లాడటం కూడా వదిలేశాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఉండి ఇలా అంటుంది, నేను నీ వద్ద ఉన్నప్పుడు నువ్వు గుడికి వెళ్ళవద్దని, నువ్వు భక్తి కార్యాలు చెయ్యవద్దని, అలాగే బంధువులతో నీ తోటి మనుషులతో ప్రేమగా ఉండవద్దని నేను నీకు చెప్పలేదు కదా? చెప్పానా? మరి నువ్వెందుకు అలా చేశావు? అందుకే నాయనా, నేను ఇక్కడ ఉండలేను, తప్పకుండా వెళ్ళిపోతాను. నేను ఎల్లప్పుడూ ఒకే దగ్గర ఆగలేను, అది నీకు కూడా తెలుసు. నేను అందరి వద్ద తిరుగుతూ ఉంటాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు వెళ్ళిపోతే నా వద్ద ధనం ఉండదు కదా. నా వద్ద ధనం డబ్బు లేకపోతే నాకు సమాజంలో గౌరవం ఉండదు. అంతెందుకు తల్లి, ధనం లేకపోతే నా బంధువులే నన్ను పట్టించుకోరు, నా తోటి మనుషులే నన్ను గుర్తించరు. ఎన్ని రోజులు ఎంతో గొప్పగా విలాసంగా బ్రతికిన నేను ఇప్పుడు ధనం లేకుండా కటిక దరిద్రంలో బ్రతకలేను. దయచేసి నన్ను వదిలి వెళ్ళవద్దమ్మా అని కోరుకుంటాడు, బ్రతిమాలుకుంటాడు. ఆ వ్యాపారి బాధను చూసిన లక్ష్మీదేవికి అతనిపై దయ కలిగింది. అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు బాధపడుకో. నేను నీకు వెళ్లే ముందు ఒక వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. అది కూడా కేవలం ఒకే ఒక వరాన్ని ఇస్తాను. బాగా ఆలోచించుకుని వరాన్ని అడుగు. ఒకే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని వరం అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి బాగా ఆలోచించి, అమ్మా, నేను ఇప్పుడు ఏమీ అడగలేను. నేను మా ఇంట్లో ఉన్న నా కొడుకులు కోడళ్ళ అందరినీ అడిగి వారి సలహా తీసుకుని అప్పుడు అడుగుతాను. నాకు కొంచెం సమయం ఇవ్వు తల్లి. దయచేసి మీరు రేపు రండి. నేను ఈరోజు మా వాళ్లతో విచారించి నిర్ణయం తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి సరే అని చెప్పి అతని కలలో నుంచి అదృశ్యమైపోయింది. ఉదయం లేవగానే ఆ వ్యాపారి అందరి కోడళ్లను పిలిచి, అమ్మా చూడండి, ఇక ముందు మనం పేదవాళ్లం కాబోతున్నాం అని అంటాడు. ఆ మాటలు విన్న నలుగురు కోడళ్ళు ఆశ్చర్యపోతూ, మామగారు మీరు ఏం మాట్లాడుతున్నారు? మనం పేదవాళ్లం కావటం ఏంటి? మన వద్ద చాలా డబ్బు ఉంది, ధనం ఉంది కదా. మరి అలాంటప్పుడు మనం పేదవాళ్లుగా ఎలా మారిపోతాం అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, రాత్రి లక్ష్మీదేవి నా కలలో కనిపించిందమ్మా. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, కానీ వెళ్లే ముందు ఒక వరం ఇచ్చి వెళ్తాను అని చెప్పింది. నేను మిమ్మల్ని అడిగిన తర్వాత ఏం వరం కావాలో చెబుతానని చెప్పాను. ఒక్కసారి లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మనం బీదవారిగా మారిపోతాం. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను ఊహించుకోలేకపోతున్నాను. కానీ ఆమె వెళ్ళేటప్పుడు ఒక వరం ఇస్తాను అని చెప్పింది. అది కూడా కేవలం ఒకే వరం. నాకు ఏ వరం అడగాలో అర్థం కాలేదు. ఇక మీరే చెప్పండి అంటూ పెద్ద కోడల్ని అడుగుతాడు.
అప్పుడు పెద్ద కోడలు, మామగారు, లక్ష్మీదేవి వెళ్ళిపోయినా సరే మీరు వజ్రాలు, బంగారం కావలసినంత ధనం అడగండి అని అంటుంది. ఇక ఆ వ్యాపారి రెండవ కోడలని కూడా అదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ కోడలు, మామగారు, మీరు లక్ష్మీదేవితో పెద్ద పెద్ద భవనాలు, వ్యాపార భవనాలు అడగండి. వాటి నుండి మనకు ఎప్పుడూ ఆదాయం వస్తూనే ఉంటుంది. దానితో మనం సుఖంగా బతకవచ్చు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి మూడవ కోడలిని పిలిచి, అమ్మా, నువ్వు కూడా చెప్పు, నేను ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు ఆ మూడవ కోడలు, మామగారు, మీరు ఈ నగరంలోని మొత్తం భూమిని కోరండి. ఆ భూమిలో వ్యవసాయం చేస్తే మనకు ధనం వస్తుంది. అప్పుడు మనం ఎప్పటికీ పేదవాళ్ళం కాలేము అని అంటుంది. ఇక చివరిగా చిన్న కోడలిని పిలిచి, అమ్మా, నువ్వు చెప్పు, లక్ష్మీదేవిని ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు చిన్న కోడలు, మామగారు, మనకు బంగారం వద్దు, పెద్ద పెద్ద భవనాలు వద్దు, ఈ నగరంలోని మొత్తం భూమి వద్దు. మామగారు, లక్ష్మీదేవిని ఒకే ఒక కోరిక కోరండి. అదేంటంటే, మేము పేదవారిగా ఉండి కష్టాలు అనుభవిస్తున్నా సరే మా కొడుకు కోడళ్లలో, తండ్రి కొడుకులలో, మామ కోడళ్లలో ఎప్పుడూ ప్రేమ ఉండేలా వరం కోరుకోండి. ఇంకా మనకు మరి ఏమీ వద్దు అని అంటుంది. ఇక నలుగురి మాటలు విన్న ఆ వ్యాపారి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి మళ్ళీ లక్ష్మీదేవి కలలో కనిపించి, నాయనా, ఏం వరం కావాలో అడుగు, ఆలోచించుకున్నావా? మీ వారిని అడిగావా? ఒక మంచి వరం కావాలని ఏది కావాలో ఆలోచించుకున్నావా? సరే, నీకు ఏ వరం కావాలో, ఏం వరం అడుగుతావో అడుగు. నువ్వు మీ వాళ్లతో విచారించుకుని వచ్చావు కదా, అడుగు. కానీ ఒక్క వరం మాత్రమే అడగాలి, జాగ్రత్తగా ఆలోచించుకొని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు వెళ్ళిపోతే మేము ఎలాగూ బీదవాళ్ళమవుతాం. నేను అడిగే వరం ఏంటంటే తల్లి, మేము బీదవాళ్లమైపోయి ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే నాకు, నా కొడుకులకు, నా కొడుకులకు, నా కోడళ్లకు, అంటే నా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఒకరిపై ఒకరికి ఎల్లప్పుడూ ప్రేమ ఉండేలా, నా కుటుంబంలో ఎప్పుడూ గొడవలే జరగకుండా వరం ఇవ్వు తల్లి అని కోరుకుంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి, నాయనా, బాగా ఆలోచించుకో, నువ్వు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటున్నావు. మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఉండదు. నువ్వు నీ మనస్ఫూర్తిగా వరం అడుగు. నీకు మనులు కావాలా, మాణిక్యాలు కావాలా, బంగారం కావాలా, డబ్బు కావాలా, ధనం సంపద కావాలా, ఏం కావాలి అడుగు. తొందరపడి వరం అడుగుతున్నావు, జాగ్రత్త అంటూ అమ్మ హెచ్చరిస్తుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నేను బాగా ఆలోచించుకున్న తర్వాతే నేను ఈ నిర్ణయం తీసుకున్నా అని అంటాడు.
అప్పుడు లక్ష్మీదేవి, నాయనా, కావాలంటే ఇంకో రోజు సమయం తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఇంతగా చెబుతున్నాను, వేరే ఏదైనా మంచి వరాన్ని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నాకు ఏమీ వద్దు, నాకు ఒకే ఒక వరం ఇవ్వండి. మేము పేదవారిగా ఉన్నా కూడా సరే మా కుటుంబంలో ఒకరిపై ఒకరికి అత్యంత ప్రేమ ఉండేలాగా వరం ఇవ్వండి అని అడుగుతాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి చాలా సంతోషించి, నాయనా, ఇక నువ్వు బాధపడుకో, నువ్వు కోరినట్టే నీకు వరం ఇస్తాను, వరం ప్రసాదిస్తాను. అంతేకాదు, ఇక ముందు నీ ఇంటిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అని అంటుంది. అప్పుడు వ్యాపారి ఎంతో సంతోషంతో, అమ్మా, నువ్వే వెళ్ళిపోతాను అన్నావు కదా, మళ్ళీ ఏమైంది ఇక్కడే ఉంటాను అని అంటున్నావు? నువ్వు ఇక్కడ ఉండటం నాకు చాలా సంతోషం తల్లి, కానీ ఎందుకు మళ్ళీ మనసు మార్చుకున్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి ఉండి, ఎక్కడైతే ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో గొడవలు జరగవో, ఏ ఇంట్లో అందరూ కలిసి ఉంటారో, ఎక్కడ భక్తి ఉంటుందో, ఎక్కడ తల్లిదండ్రులు గౌరవించబడతారో, ఏ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటారో, ఎవరు ధర్మబద్ధంగా వారి పనులు వారు చేసుకుంటారో నేను అక్కడే ఉంటాను. ఇక నువ్వు అడిగిన వరం ప్రకారం నీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుంది, నీ వారంతా కలిసే ఉంటారు. ఇక మిమ్మల్ని విడిచి నేనెటు వెళ్ళను, ఇక నేను మీ ఇంట్లోనే ఉంటాను అని చెబుతుంది ఆ లక్ష్మీదేవి. ఆ మాటలు విన్న వ్యాపారికి చాలా సంతోషం కలిగి లక్ష్మీదేవి పాదాలకు నమస్కరించాడు. ఇక బాబాగారు ఇంతటితో కథ చెప్పటమైతే ఆపారండి. మరి ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఇస్తున్న సందేశం ఏంటి బిడ్డ? చెప్పాను కదా, లక్ష్మీదేవి రేపు రాత్రి అంటే శుక్రవారం రాత్రి 12 గంటల లోపు నీకు తీర్పు ఇచ్చేసింది. నీ జీవితంలో జరిగేది ఇదే అని చెప్పాను కదా. నువ్వు చేస్తున్న తప్పేంటో కూడా చెప్పాను కదా. నీ పేదరికానికి, నీ కష్టానికి, కన్నీళ్ళకి తప్పు కూడా నువ్వే చేస్తున్నావు. ఆ తప్పులకి కారణం కూడా నువ్వే అని చెప్పాను కదా. నీకు ఇప్పటికే నా సందేశమేంటో, నా మాటల ఆంతర్యమేంటో, అంతరార్థమేంటో అర్థమయ్యే ఉందని అనుకుంటున్నాను. బిడ్డ, ఏ ఇంట్లో గొడవలు జరుగుతాయో అలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండదు. ఏ ఇంట్లో తల్లిదండ్రులు గౌరవింపబడరో, ఏ ఇంట్లో భక్తి ఉండదో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎల్లప్పుడూ గొడవ పడుతూనే ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉండకపోతే పేదరికం ఉన్నట్లే. ఈ విధంగా మనుషులకి పేదరికం వస్తుంది బిడ్డ.
ఎలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడరో, ఎవరైతే తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా ధనవంతులు కాలేరు. అలాంటి ఇల్లంటేనే నీ సాయికి, నీ బాబాకు కూడా చాలా ఇష్టం. అలా ప్రతి ఇంట్లోనూ ప్రతి మనుషులతోనూ ఎవరైతే ప్రేమగా ఉంటారో, ప్రేమగా ఉండి దైవ కార్యాలు చేస్తూ ఉంటారో, దైవభక్తిలో ఉంటారో, ఒకరినొకరు గౌరవించుకొని ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారో, ఎక్కడైతే మోసం చెయ్యరో, ఎక్కడైతే అబద్ధాలు చెప్పరో అక్కడ నీ సాయి తప్పకుండా కొలువై ఉంటాడు బిడ్డ. నీ సాయికి కూడా అలాంటి చోటంటే చాలా ఇష్టం బిడ్డ. చెప్పాను కదా, నీ పేదరికానికి కారణమేంటిని లక్ష్మీ అమ్మ ఇచ్చిన తీర్పేంటో నీకు అర్థమయ్యిందా? నీ ఇంట్లో కూడా అయిన దానికి కాని దానికి ప్రతి దానికి చిరాకులు పరాకులు అరుచుకుంటూ, గోలలు చేసుకుంటూ, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, దూషించుకుంటూ మనశ్శాంతి లేకుండా బతికేస్తున్నారు. ఇలా ఉంటే ఆ ఇల్లు నరకంతో సమానం బిడ్డ. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. నీకు అనుకున్న పనులు జరగవు. నీ సాయి కూడా నీ వైపు చూడాలంటేనే భయపడతాడు బిడ్డ. ఎక్కడ మనశ్శాంతి లేకుండా ఉంటుందో అక్కడ ఏ భగవంతుడు నివసించలేరు. ఎటువంటి ధనము సంపదలు కూడా రాలేవు. ఆ ఇంట్లో మొత్తంగా నకారాత్మక శక్తులు నిండిపోతాయి. జాగ్రత్త తల్లి. ఎప్పుడూ ఇంట్లో ప్రశాంతంగా ఉండు, గొడవలు లేకుండా ఉండు. నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రేమించు, గౌరవించు. నీతో ఉన్న వాళ్ళందరినీ గౌరవించు. అందరితోనూ మంచిగా ఉండు, మంచి మాట్లాడు, మంచినే కోరుకో. అప్పుడు ఈ సాయి నీ సహాయానికి తప్పకుండా వస్తాడు. నీ వెంటనే నీ నీడలా ఉంటాడు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.